నమస్తే, welcome to quick news.
Anakapalli జిల్లా దేవరాపల్లి మండలం ఎం అలమండ గ్రామంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు సోమవారం Madugula M L A Bandaru Satyanarayanamurthy, joint collector M జాహ్నవితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు పండించే ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని అన్నారు. ధాన్యం విక్రయించిన ప్రతి రైతుకు నలభై ఎనిమిది గంటల్లోనే రైతు ఖాతాలో సొమ్ము జమ అవుతుందని తెలిపారు. అనంతరం రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేసి ధాన్యాన్ని నాణ్యతా ప్రమాణాలు పాటించి ఆ రైతుకు అందజేయడం జరిగింది. రైతుల నుంచి సేకరించిన ధాన్యం తరలింపును జాయింట్ కలెక్టర్ జాహ్నవి జెండా ఊపి ప్రారంభించారు.
ఇక్కడ రైతుగా నేను ఒక రైతుగా రైతు పడే కష్టాలను గతంలో మనం చూసాం. గతంలో నేను ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు గత ఐదేళ్ళుగా అక్కడ కూడా పొలాలు తిరిగాను, ఆర్బీ ఆర్బీకేలు విజిట్ చేశాను, రైతు సేవా కేంద్రాలకు వెళ్ళాను, మిల్లర్స్ కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే ఆ రోజు సకాలంలో వాళ్ళకి డబ్బులు రాకపోవడం, ఏదైతే మాస్టేజ్ ఉందో తేమ శాతం సరిగ్గా నిర్ణయించకపోవడం, రైతు కష్టపడిన దానికి పూర్తి ఫలితం రాకుండా అనేక ఇబ్బందులు పడ్డారు. ఒకసారి అయితే మూడు మాసాలు వాళ్ళకి పేమెంట్ ఇవ్వలేదు రైతుకి. రైతు ధాన్యం వేసుకొని మూడు నెలలు పేమెంట్ రాకపోతే ఆ రైతు తెచ్చిన అప్పుకు వడ్డీ ఎంత పడుతుందో వడ్డీ ఎంత పడుతుందో మీకు తెలియంది కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో ఈవేళ ప్రతి గింజ మేమే కొంటూ ఉన్నాం. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. దేశవ్యాప్తంగా రాష్ట్రవ్యాప్తంగా గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చినటువంటి లిమిటేషన్లో మనం అనుకున్న ధాన్యం అంతా కొనలేకపోయేవాళ్ళం. కానీ అదృష్టం బాగుండి మోడీ గారి దయ వలన ఈ సంవత్సరం ప్రొక్యూర్మెంట్ అంతా కూడా ఎంత ధాన్యమైనా సరే ప్రభుత్వమే కొనడానికి నిర్ణయించాం. నెంబర్ వన్. రెండు, ధాన్యం కళ్ళం దగ్గర నుంచి అంటే ఆర్బీకే నుంచి రైతు సేవా కేంద్రం నుంచి ప్రతి గింజ కూడా మేమే ప్రయాణాలు చెప్పి ట్రాన్స్పోర్టింగ్ చేస్తూ ఉన్నాం. ఈవేళకి లారీ పెట్టాం, దాని ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కూలీలు ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులు కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది. రెండు, మిల్లర్గా చాయిస్ ఇచ్చాం, రైతులుగా చాయిస్ ఇచ్చాం, మీ ఇష్టమైన మిల్లర్ దగ్గర అమ్ముకోండి, మాకు మిల్లర్తో పనిలే. ఇగో బాబు మా ఫలానా మిల్లర్కి ఇస్తామంటే ఆ మిల్లర్కి మా టెక్నికల్ అసిస్టెంట్ హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఆ మిల్లర్ తాలూకా వేలని జీపీఎస్ సిస్టమ్ పెడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ తేమ పదిహేడు శాతం ఇప్పుడు ఉంటుంది ఒక రైతుకి, అదృష్టం పన్నెండు శాతం వచ్చింది, అంటే పూర్తి స్థాయి పేమెంట్ వస్తుంది, అధిక దిగుబడి వస్తుంది రైతుకి. వెంటనే గింజ తీసుకోవడం వల్ల, వెంటనే ధాన్యం తీసుకోవడం వల్ల, మేము బైక్ మార్కెట్కి పంపడం వల్ల. అందుకు జీపీఎస్ సిస్టంలో నేరుగా రైస్కి వెళ్ళేది, మిల్లర్కి వెళ్ళేది మేము వ్యాలిడేట్ చేస్తున్నాం. హవాలీ ఛార్జెస్ కూలీ డబ్బు మేమే ఇస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ మేమే ఇస్తున్నాం, ధర వాళ్ళ ముందు నిర్ణయిస్తున్నాం. అంటే తేమ వాళ్ళు తెలిసిపోయి ఇప్పుడే ఇచ్చాం, చూసారా ఎంత వస్తుందో ఏమిటో ఎంట్రన్స్ స్పాట్లోనే వాళ్ళ కాగితం ఇచ్చాం. అంటే ఇక్కడ తెలిసిపోయింది దానికి, ఓ నాకు ఇంత వస్తుంది, నా ధాన్యానికి ఇంత వస్తుందని ధీమాతో ఉంటారు రైతు. ఆ రకంగా పెడుతూ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ప్రతి రైతుకి పేమెంట్ పడవలసిందే. ఒక్కళ్ళు ఎవరైనా పడలేదంటే మాకు అన్నీ ఫోన్ చేయమన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. జా ఎన్ని ఎనభై లక్షలైనా కోటి టన్నులైనా సరే ప్రతిదీ పేమెంట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇచ్చి ప్రతి గింజ ప్రతి రైతు ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే రైతుకి భద్రత కల్పిస్తూ ఉన్నాం. గతంలో మరి మహానుభావులు రైతు ప్రభుత్వం అని చెప్పారు, రైతే మాకు శ్రేయస్సు అన్నారు. మూడు నెలలు నాలుగు నెలలు పేమెంట్లు ఇవ్వలేదు. రెండు ఇందా చెప్పారు, రైతులే చెప్పారు నేరుగా. ఏదైతే ఒక బస్తా మీద మూడు నాలుగు కేజీలు మోసరైజేషన్లో మోసం ఉండేది. ఒక బస్తా నాలుగైదు కేజీలు పోతే ఒక రైతుకు ఒక బస్తా పోతే మరి ఎంత పోతుందో మీకు తెలుసు. అంచేత ఒక్క గింజ కూడా ఒక అర కేజీ పావు కేజీ వంద గ్రాములు కూడా తలుగు లేకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో తూకం వేసి పూర్తి స్థాయిలో మోటరైజ్ ఫిక్స్ మోటరైజేషన్ ద్వారా తేమ శాతం ఫిక్స్ చేసి నలభై ఐదు గంటల్లో డబ్బులు ఇచ్చే విధంగా మేము చేస్తున్నాం. అంచేత రైతులందరూ కూడా మీ ఇష్టం, ప్రభుత్వానికి ఇస్తారా మా సేవా కేంద్రానికి ఇవ్వండి, లేదు బాబు మేము ప్రైవేట్కి అమ్ముకుంటాం ప్రైవేట్కి అమ్ముకోండి, పేమెంట్ మాత్రం గవర్నమెంట్ గ్యారంటీ, ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటాం. మీకు అనుకున్నట్టు మీకు అనుకున్నట్టు మీ న్యాయతను బట్టి మీ ధర నిర్ణయించేది ప్రభుత్వం. ఏదైతే రైట్ సపోర్టింగ్ ప్రైస్ ఉందో అది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా రైతులు సద్వినియోగం చేసుకోమని కోరుతూ, ముఖ్యంగా నేను రైతాంగం కోరేది ఇప్పుడే పొలాల్లోకి వెళ్ళి రైతు ధాన్యం కోసే యంత్రాన్ని చూసాం. యంత్రం కోస్తూనే ధాన్యం బస్తాకు వచ్చేస్తుంది. అంటే ఎంత ఉపయోగ టైము సేవ్ అవుతుంది, తర్వాత డబ్బులు సేవ్ అవుతున్నాయి. పైకంటే ఇక్కడ ఎకరాకి ఐదు వందల రూపాయల దగ్గర దగ్గర మిగులుతుంది. ధాన్యం నేరుగా కళ్ళానికి వస్తుంది, గడ్డి పొలాల్లో ఉంటుంది. రేపు భవిష్యత్తులో వెంటనే మళ్ళీ మీరు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. కుప్ప వేయడం, ఆ కుప్ప వేయకపోవడం, తడిసిపోవడం, ఆ కుప్పలు కూడా కొంత పాడైపోవడం, కళ్ళాల్లో నియ్యడం, నూర్పు చేయడం, తద్వారా ఆ కళ్ళాల్లో కూడా కొంత ధాన్యం తొక్కిన దాని మీద కళ్ళాల్లో ఉండిపోవడం, కొంత లాస్ అవుతుంది రైతుకి తెలియకుండానే. ఒక ఫైవ్ టూ త్రీ పర్సెంట్ తన పండించిన పంట లాస్ అవుతుంది. అందుకే వాళ్ళకి టార్పాలిన్స్ ఇస్తున్నాం. రైతుకు ఎన్ని టార్పాలిన్లు కావాలన్నా ఇప్పుడే చెప్పారు మీ మీ ముందు రై మా అగ్రికల్చర్ జేడీ గారు, ఎన్ని టార్పాలిన్లు ఫ్రీగా ఇస్తాం. దయించి టార్పాలిన్ మీద నూర్పు చేయండి, ధాన్యం సేవ్ చేయండి, తద్వారా మీరు మీకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే కళ్ళల్లో కొంత ఎద్దు దొక్కింది, కొంత ఎద్దు బుక్కింది, ఏదో సామెత ఉంది కదా, ఆ సామెత అనకూడదు. కోడి తిన్నది కోడలు తింది కనపడదు అంటారు, ఆ దుక్కింది కనపడదు. అంచేత సరదాగా అంటారు, కోడి ఎంత మనకు తెలుస్తుందా, ఇంట్లో వంట చేసి మా కోళ్ళ ఏంది అంత సరదాగా. అలాగా ఆ కళ్ళల్లో పోయి మనం లెక్క వేయం. అందుచేత అది కూడా టార్పాలిన్స్ ఇస్తున్నాం సబ్సిడీ రేట్ మీద. ఎంతమంది రైతులు టార్పాలిన్ తీసుకోండి, ఆ టార్పాలిన్లు కళ్ళ నూర్చుకోవచ్చు, కుప్పల మీద కాపలా వేసుకోవచ్చు, ఇంకా చాలా రకరకాల పొలాల్లో ఉపయోగించుకోవచ్చు. రేపు నువ్వు నువ్వులు వస్తే నువ్వులు హార్వెస్ట్ అదే స్ప్రే ఏమంటుందండి నూర్పు చేసుకోవచ్చు, మినువులు పెసలు దాంట్లో ఓడుకో ఓడ్చుకోవచ్చు, చెలక్కాయలు ఓడ్చుకోవచ్చు. ఆ రకమైన రైతుకి ఈ సంవత్సరం యాభై వేల రూపాయల వరకు మిషనరీ సబ్సిడీ ఇస్తున్నాం. ఎన్ని కావాలన్నా ఇస్తున్నాం. అది స్ప్రే అవనివ్వండి, అది పుల్లర్ కానివ్వండి, మినీ ట్రాక్టర్ కానివ్వండి, ఈ రకరకాల డిసైడ్ చేసాం. అయితే ఇప్పుడు ఏదైతే మిషన్ ఉందో, హార్వెస్టింగ్ ఏదైతే ఉందో, వరి కోసి నూర్పు యంత్రం ఉందో, వరి నూర్పు యంత్రం అది సుమారు ఏడెనిమిది లక్షల సబ్సిడీ కావాల్సి వస్తుంది. మండలానికి ఒకరిద్దరు ముగ్గురు ఫార్మర్స్ రైతు ప్రోగ్రెస్ రైతులు ఉన్నట్లయితే నెక్స్ట్ ఇయర్ ప్రాజెక్టులో బడ్జెట్లో అవి కూడా పెట్టి ఇప్పుడు ఈ మండలంలో నాలుగు మిషన్స్ అవసరం ఉన్నాయి. ఒకటి వచ్చింది, ఇంకొక రెండు రాబోతూ ఉన్నాయి సాయంకాలం కల్లా. అంచేత ఇలాగా ఈ మిషన్ ద్వారా యంత్రాలు కూడా ప్రజలకే నేరుగా ఇవ్వాలని ఇప్పుడు అద్దెకి తీసుకున్నాం. అదే రైతు సేవా కేంద్రాలకు ఇచ్చినట్లయితే కొంత మినిమం రెంట్ పెట్టినట్లయితే చాలా చవకగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఈ వరి నూర్పు యంత్రాలను కూడా ప్రవేశపెట్టి రైతుకు అందుబాటులో తేవాలంది మా సంకల్పం. ఈ లోపున ఎవరికైనా సరే యాభై వేల రూపాయల లోపు వ్యవసాయ పరికరాలు ఏమైనా కావాలంటే మా అగ్రికల్చర్ ఆఫీసర్స్కి సచివాలయం ద్వారా మీరు దరఖాస్తు చేయండి. ఎన్ని పరికరాలను సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదే డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్ కానీ ఇవ్వడానికి ఉన్నాం. ఈ సంవత్సరం జలసిరి పెడుతున్నాం. అంటే బోర్లు రిగ్గు సోలార్ సోలార్ ద్వారా సూర్యరశ్మి ద్వారా బోర్ వెల్స్ కూడా ఇవ్వాలని డిసైడ్ చేస్తాం. కరెంటు ద్వారా ఇసుకుంటే పర్లేదు, పోల్స్ దూరంగా పడినట్లయితే జలసిరి బోర్లు కూడా ఇస్తున్నాం. దానికి సూర్యరశ్మి సూర్య అనే పథకం పెట్టారు మోడీ గారు. తద్వారా.